నెల్లూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బీదా రవిచంద్రను ఎంపిక చేయటాన్ని హర్షిస్తూ kavaliలో సంబరాలు చేసుకోవడం జరిగింది. ముందుగా మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బాణాసంచా పేల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం నేతలు మలిశెట్టి వెంకటేశ్వర్లు, పోతుగంటి అలేఖ్య, మన్నం రవిచంద్ర, శ్రీహరి నాయుడు, గాదంశెట్టి వేణుగోపాల్ వంటి తెలుగుదేశం నేతలు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షుడిగా బీద రవిచంద్ర ఎంపిక కావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. పార్టీ అభివృద్ధి కోసం ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఎమ్మెల్సీగా, పార్టీ అధ్యక్షుడిగా ఆయన గతంలో చేసిన సేవలను ఈ సందర్భంగా వారు ఉదహరించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొనడం జరిగింది.
ముందుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులుగా నియమితులైన బీద రవిచంద్ర గారికి kavali నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బీద రవిచంద్ర గారు ఇసుకపల్లి గ్రామంలో ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి తెలుగుదేశం పార్టీలో పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నెల్లూరు జిల్లా తెలుగు యువత జాయింట్ సెక్రటరీగా తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించి అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా, నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ ఆర్గనైజ్ సెక్రటరీగా, ఉమ్మడి రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులుగా, అలాగే మరలా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, శాసనమండలి సభ్యులుగా, అలాగే రాయలసీమ పార్టీ కోఆర్డినేటర్గా వివిధ హోదాల్లో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్న రవిచంద్ర గారిని తిరిగి మళ్ళా జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న రవిచంద్ర గారిని జిల్లా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో తిరిగి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించమంటే అధినేత చెప్పిందే తనువుగా చంద్రబాబు నాయుడు ఆజ్ఞ శిరస వహిస్తూ రెండో మాట మాట్లాడకుండా తిరిగి బాధ్యతలు స్వీకరించిన రవిచంద్ర నాయకత్వానికి ఇది ఒక నిదర్శనం.
ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నా అవమానాలు అవమానాలు వెన్నుపోట్లు రకరకాలటువంటి జిల్లా ఈ ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో మంచి చెడు చూసి నలిగి ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి శ్రీ బీద రవిచంద్ర గారు. ఈరోజు ఆయన తిరిగి మళ్ళా జిల్లా అధ్యక్షులుగా ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది అన్ని పార్టీల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది, నాయకులు, కార్యకర్తలు. ఈరోజు కొత్త పాత కలయికతో ఈ పార్లమెంటు పరిధిలో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన ఈ బాధ్యతను చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పారు. అలాగే ఈ నియోజకవర్గంలో కానివ్వండి, జిల్లాలో కానివ్వండి, రేపు రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలందరితో సమన్వయం చేసుకుని ఈ జిల్లా లోకల్ బాడీ అన్నీ కైవసం చేసుకోవడానికి కూడా రవిచంద్ర గారు సన్నద్ధం అవుతున్నారు. అలాగే kavali నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో, బీద రవిచంద్ర గారి సారథ్యంలో, అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు, మా రాజ్యసభ సభ్యులు బీద రవిచంద్ర గారి ఆశీస్సులతో, కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో నాలుగు మండలాలు, అరవై పంచాయతీలు, నలభై మున్సిపాలిటీలు కూడా కైవసం చేసుకొని తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తేవటానికి కూడా అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఇది మంచి శుభపరిణామం. ఈరోజు పార్లమెంటు పరిధిలో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఈరోజు అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు రవిచంద్ర గారు తిరిగి జిల్లా బాధ్యతలు స్వీకరించినందువల్ల. అందు
మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకి, నారా లోకేష్ గారి ఆశీస్సులతో మన సీనియర్ మన జిల్లా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీద రవిచంద్ర గారు మూడవసారి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఎంపిక చేయటం పట్ల తెలుగుదేశం పార్టీ తరఫున మేమంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ వారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఆనాటి నుంచి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగేదాకా బీద రవిచంద్ర గారు ప్రతి కార్యకర్తకి, ఈ నియోజకవర్గ పరిధిలో ప్రతి కార్యకర్తకి ఎన్నో రకాలుగా మద్దతు అందించి వారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ విజయదుందుబి మ్రోగించే దానిలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయదుందుబి మ్రోగించే దానిలో ప్రధాన పాత్ర వహించారంటలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వారు వారికి నిజంగా వారి సేవలను గుర్తించి వారి స్థాయికి తగింది కానప్పటికీ ప్రస్తుత జిల్లా పార్టీ ఉన్న పరిస్థితుల్లో పార్టీ కార్యకర్తలకి మనోస్థైర్యం కల్పించే దానిలో, అదే రకంగా పార్టీని పటిష్టపరిచే దానిలో ఆయన సేవలు అవసరమని చెప్పి పార్టీ పెద్దలు వారిని ఒప్పించి జిల్లా పార్టీ అధ్యక్షులుగా చేయడం జరిగింది. ఇందుకు మేమంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా లోకేష్ గారికి ఎంతో రుణపడి ఉంటాం. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు స్థైర్యం కల్పించేదానికి, వారికి అన్ని రకాలుగా అండదండలుగా నిలబడేదానికి ఒక్క kavali నియోజకవర్గం కాకుండా జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా సుపరిచితుడైన బీద రవిచంద్ర గారి అవసరం ఎంతో ఉంది నేటి తెలుగుదేశం పార్టీకి. అందు
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, శాసనమండలి సభ్యులు మరియు మూడు సార్లు మూడవసారి దిగ్విజయంగా మన బీద రవిచంద్ర గారిని జిల్లా అధ్యక్షుడిగా నియమ నియామకం జరిగింది. దీంట్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు IT శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రులైన లోకేష్ బాబు గారికి kavali Telugu Desam పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు జిల్లా వ్యాప్తంగా మూడోసారి దిగ్విజయంగా జిల్లా అధ్యక్ష పదవిని ఇచ్చున్నారనంటే సమర్థవంతమైన పాలన, సమర్థవంతమైన నాయకత్వం వహిస్తారని చెప్పనని తెలియజేస్తూ, అది గుర్తించిన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి kavali Telugu Desam పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇంతేకాకుండా kavali శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు మరియు మన జిల్లా అధ్యక్షులు బీద రవిచంద్ర గారి ఆధ్వర్యంలో జిల్లా తెలుగుదేశం పార్టీ కానివ్వండి, kavali Telugu Desam పార్టీ కానీ అభివృద్ధి పదంలో ముందుంటుందని తెలియజేస్తూ.
మరి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు, కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు ఈరోజు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా బీద రవిచంద్ర గారిని ఎన్నుకోవటం, జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏకగ్రీవంగా ఆయన అధ్యక్షునికి చేయటానికి వాళ్ళు అందరూ సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ పెద్ద పార్టీగా మనం జాతీయ పార్టీతో సమానంగా తెలుగుదేశం పార్టీ నడిపేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సందర్భం.
బీద మస్తాన్ రావు గారు జాతీయ స్థాయిలో, మన రాష్ట్ర స్థాయిలో బీద రవిచంద్ర గారు ఈ kavali నియోజకవర్గానికి ఎంతో వన్నె తీసుకొచ్చారు. మరియు ఈ kavali ఈ పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం పది నియోజకవర్గాల్లో కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ ఒక కొత్త ఉత్సాహం ఈరోజు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.